చూసారా, ఏదైతే వాళ్ళు భయపడ్డారో అదే జరిగిపోయింది. ఇంకా మేరీని జైల్లో వేసేశారు. ఒక చీకటి గదిలో మేరీ బంధించబడింది. చుట్టూ అంతా చీకటి. అసలు ఏం జరుగుతుందో మేరీకి అర్థం కాలేదు. తన పరిస్థితిని తలంచుకొని చాలా బాధపడింది, ఏడ్చింది కూడా. తర్వాత ఆమెకు ఆమెనే ధైర్యం తెచ్చుకొని కళ్ళను తుడుచుకొని మోకరించి ప్రార్థన చేసింది మేరీ. ప్రభా, నేను ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నానో మీకు తెలుసు. నేను తప్పేమీ చేయలేదని మీరు ఎరుగుదురు. మీరే సహాయకులై ఉండి నా కన్నీటిని తుడిచి నన్ను ఈ శ్రమలో నుండి కాపాడి రక్షించండి. డాడీని మీరే సంరక్షించండి అంటూ ప్రార్థించింది. వాళ్ళ నాన్న జ్ఞాపకం రాగానే ఏడ్చేసింది. ఇంకా ప్రార్థన చేయలేకపోయింది. కళ్ళ నుండి కన్నీరు కారిపోతూనే ఉంది. అలా చాలా సమయం వెక్కి వెక్కి ఏడ్చి తర్వాత ప్రార్థించడం మొదలుపెట్టింది. దేవా, ఇప్పుడు డాడీ ఎక్కడున్నాడో నాకు తెలియదు, కానీ నీకైతే అంతా తెలుసు. మమ్మల్ని ఈ ఈ శ్రమ నుండి మమ్మల్ని తప్పించండి, మాకు ధైర్యం ఇవ్వండి, నన్ను కూడా ఓదార్చండి, ధైర్యపరచండి అని ప్రార్థన చేసింది మేరీ. ఆమెకు ఇంకా ప్రార్థన చేసిన తర్వాత చాలా ధైర్యం వచ్చింది. ఆమె బాధంతా పోయింది. దేవుడు తప్పకుండా తనని విడిపిస్తాడు, దేవుడు తనని ఎప్పుడు కూడా విడిచిపెట్టడు అనే నమ్మకం ఆమెకు, విశ్వాసం కలిగింది. ఎప్పుడైతే మేరీ ఇంకా ప్రార్థన ముగించిందో ఆమెకు చాలా ధైర్యం వచ్చింది. అప్పుడు గమనిస్తే ఆ గదిలో ఆమె ఏ జైలు గదిలో ఉందో అక్కడ వెలుగు వస్తుంది. ఎక్కడి వస్తుందా ఈ వెలుగు అని చూస్తే గోడపైనున్న చిన్న కిటికీ, ఆ కిటికీలో నుండి వెన్నెల అంటే మూన్ లైట్ పడుతుంది. ఆ వెలుగులో ఆ జైలు గోడల మధ్యలో ఏముందో మేరీకి కనిపించింది. ఒక చిన్న కుండ, ఒక మట్టి గ్లాస్ ఉండడం మేరీ చూసింది. ఆ లోపలికి వస్తున్న ఆ చిన్న వెలుగును బట్టి మేరీ దేవుణ్ణి స్తుతించింది. ఇంకా చంద్రుని వెలుగు ఎప్పుడైతే లోపలికి వస్తుందో మళ్ళీ ఆమెకు పాత రోజులు జ్ఞాపకం వచ్చింది. ఇలాంటి మూన్ లైట్ వస్తున్నప్పుడు వెన్నెల వెలుగులో ఆమె పూల చెట్ల మధ్య తిరుగుతూ సంతోషంగా గడిపిన ఆ రోజులన్నీ పాపం మేరీకి జ్ఞాపకం వచ్చి చాలా బాధపడింది మేరీ. ఎప్పుడైతే మేరీకి ఈ పూల చెట్లు, తోటలు అన్ని జ్ఞాపకం వచ్చాయో అప్పుడు ఒక మంచి స్మెల్ రావడం, పూల సువాసన రావడం గమనించింది. అరే, ఈ జైలు గోడల్లోకి పూల సువాసన ఎలా వచ్చింది అని ఆలోచిస్తే అప్పుడు గుర్తొచ్చింది మేరీకి, అదే రోజు కదా జరిగింది. ఎమిలియా బర్త్డేకి ఆమె వెళ్తున్నప్పుడు మంచిగా కనిపించాలని ఒక ఫ్లవర్ని తెంపుకొని ఆమె డ్రెస్లో ఉంచుకుంది. ఆ ఫ్లవర్ నుండి ఆ వాసన రావడం మేరీ గమనించింది. అప్పుడు మేరీ కనిపించింది, ప్రభా, ఒక్క రోజులో ఎంత మార్పు. ఉదయం నేను బర్త్డేకి వెళ్ళినప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాను, ఎంత సంతోషంగా ఈ పూలను పెట్టుకున్నాను, చూడు పూలు వాడిపోయినాయి.
ఈ పూలు కూడా నాలాగే వాడిపోయినాయి. ఉదయం నేను సంతోషంగా ఉన్నా, ఇప్పుడు ఎంతో బాధలో ఉన్నా నేను. అయితే ఈ పువ్వులో నుండి మంచి సువాసన, మంచి స్మెల్ మాత్రం వస్తుంది. అలాగే నేను కూడా నలిగిపోయినా, బాధపడినా కానీ నా హృదయంలో నిన్నే వెంబడించాలి, నమ్మకంగా ఉండాలి అనే కోరికను మాత్రం అలాగే ఉంచు ప్రభా. ఈ సువాసన పువ్వులు నలిగిపోయినా కూడా పూల నుండి అలాంటి మంచి పరిమళం, సువాసన ఎలా వస్తుందో, నేను బాధపడ్డా కానీ నిన్ను మాత్రము విడిచిపెట్టకుండా నమ్మకంగా ఉండడానికి నాకు సహాయం చేయి ప్రభా అని మేరీ మనసులో దేవునికి ప్రార్థన చేసుకుంది. ఎప్పుడైతే ఈ పూల గురించి మేరీ ఒక మంచి మాటని జ్ఞాపకం చేసుకున్నప్పుడు వాళ్ళ నాన్న చెప్పిన అడవి పూలను గురించి చెప్పిన మాటలు, ఆకాశ పక్షులను గురించి వాళ్ళ నాన్న ఆమెకు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంది. ఆకాశ పక్షులు కష్టపడవు కదా, అయినా దేవుడు వాటిని పోషిస్తున్నాడు. దేవుడు మనల్ని కూడా అలాగే పోషిస్తాడని మేరీ వాళ్ళ నాన్న చెప్పిన మాటల్ని మేరీ జ్ఞాపకం చేసుకుంది. దేవా, నువ్వు నన్నే కాదు మా నాన్నని కూడా నువ్వు పోషించగలవని నాకు నమ్మకం కలుగుతుంది అంటూ మేరీ తనని తాను ఓదార్చుకుంది. డ్రెస్లో పెట్టుకొని వెళ్ళింది. ఆ పువ్వుని తీసుకొని జాగ్రత్తగా గమనిస్తే దాని రెమ్మలు, అలాగే ఆకులు రెమ్మలు ఉంటాయి కదా, కొమ్మలు చిన్నవి, అవి అలాగే ఉన్నాయి వాటికి. అవి కొంచెం వికసించి ఉండడం, ఇంకా వాటి నుండి మంచి స్మెల్ రావడం చూసింది మేరీ. అప్పుడు ప్రార్థన చేస్తుంది దేవుడికి, ఆ పువ్వును చూపించి, ఆ పువ్వుకున్న చిన్న కొమ్మను చూపించి, ప్రభా ఎటువంటి బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా నిజమైన ద్రాక్షవల్లివి అయినా ఈ కొమ్మ ఈ పువ్వు ఎలా కలిసి ఉన్నాయో నేను కూడా నిన్ను అలాగే అంటిపెట్టుకొని ఉండడానికి నాకు సహాయం చేయి. నేను నిన్ను మహిమపరచాలి. ఈ పువ్వులో నుండి ఎంత మంచి స్మెల్ వస్తుంది కదా, నాలో నుండి కూడా మంచిది బయటకు వచ్చి అది నిన్ను గ్లోరిఫై చేయాలి, మహిమపరచాలి అని మేరీ తన మనసులో దేవునితో మాట్లాడుకుంటుంది, ప్రార్థన చేస్తుంది. అలాగే మేరీ ఆ పువ్వును గమనించినప్పుడు దానికి ఉన్న ఒక ఆకు రంగు మారకుండా అలాగే గ్రీన్ కలర్లో ఉంది. అప్పుడు ఆమెకు ఆకును చూడగానే ఏం జ్ఞాపకం వచ్చింది తెలుసా? జీవ కిరీటం. దేవుడు ఆయన బిడ్డలకి పరలోకంలో ఇస్తాడు కదా జీవ కిరీటం. ఆ జీవ కిరీటం ఆమెకు గుర్తొచ్చింది. ఈ సమస్యలనే, ఈ ముళ్ళనన్నిటినీ విడిచిపెట్టి ఆయనను ఆశ్రయించే వారికి ఆయన జీవ కిరీటం ఇస్తానని చెప్పాడు కదా, అలాగే యేసయ్యా నీకు వందనాలని మేరీ చెప్తుంది. అప్పుడు వెంటనే మేరీకి తన మీద ఎవరైతే నేరం మోపి చెరసాలలో వేశారో వాళ్ళంతా కూడా జ్ఞాపకం వచ్చారు. అప్పుడు మేరీ యేసు ప్రభు ఎలా అయితే సిలువలో శ్రమలు అనుభవించాడో, యేసు ప్రభుని ఎవరైతే సిలువలో వేశారో వాళ్ళందరినీ యేసు ప్రభు క్షమించాడు కదా. ప్రభా, నీలాగే నేను కూడా నన్ను ఎవరైతే ఇలా నా మీద ఉంగరం దొంగతనం చేసిందని నేరం మోపి నన్ను జైలుకి పంపించారో వాళ్ళను కూడా నేను క్షమించడానికి నాకు మంచి మనసు ఇవ్వు అని దేవుణ్ణి ప్రార్థన చేసింది. ఇక దేవుడి గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ తనని పూర్తిగా విడిపించగలడు దేవుడు అనే నమ్మకం ఎప్పుడైతే మేరీకి కలిగిందో నెమ్మదిగా నిద్రలోకి వెళ్ళిపోయింది. అలా నిద్రపోతున్న మేరీకి మంచి కల వచ్చింది. ఒక మంచి తోట, ఆ తోటలో వాళ్ళ ఆమెకి వాళ్ళ నాన్న కనిపించాడు, జేమ్స్ కనిపించాడు. వెంటనే మేరీ పరిగెత్తుకొని వెళ్ళి వాళ్ళ నాన్నని గట్టిగా హగ్ చేసుకుంది. ఇంకా ఆమెకు చాలా సంతోషం అయిపోయింది వాళ్ళ నాన్నని చూడగానే. అయితే వెంటనే ఆమెకు మెలకువ వచ్చింది. అయ్యో, మెలకువ వస్తే చూసేసరికి ఆమె జైలు గదిలో ఉంది. వెంటనే ఆమె గుర్తొచ్చింది, ఓ ఇది కల, ఇది డ్రీమ్, నిజం కాదు. అయినా కానీ మేరీకి చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మంచి కల వచ్చింది కదా మేరీకి, వాళ్ళ నాన్నని కలుసుకున్నట్టు తిరిగి వాళ్ళు సంతోషంగా ఉన్నట్టు వచ్చింది కదా. అందుకే మేరీకి ఆ జైల్లో కూడా ఈ కల వల్ల చాలా సంతోషంగా ఉంది. కోర్టుకు తీసుకొచ్చారు మేరీని. కోర్టులో ఒక బోన్లో మేరీని నిలబెట్టారు. పెద్ద ఆసనం మీద పెద్ద కుర్చీలో జడ్జి గారు కూర్చున్నారు. తెలుసు కదా మీకు కోర్టు ఎలా ఉంటుందో. అయితే జడ్జి గారు ఇప్పుడు మేరీని ప్రశ్నలు అడుగుతున్నారు, చెప్పమని, జవాబు చెప్పమని. కానీ మేరీ చాలా భయపడింది. కానీ మేరీ ఒక నిర్ణయం తీసుకుంది కదా, నిజాన్ని దేవుడు ఎప్పుడైనా రుజువు చేస్తాడు, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా బలహీనపడొద్దు, ధైర్యంగా ఉండాలి అని నిర్ణయించుకుంది కదా మేరీ. అలాగే ధైర్యం తెచ్చుకుంటుంది. జడ్జి గారు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తుంది. కానీ పాపం మేరీకి చాలా బాధ అనిపిస్తుంది కూడా. ఒక దొంగతనం అంటే తెలియని ఒక అమ్మాయి మీద ఎంతో భయంతో దేవుని అందు భయభక్తులు కలిగి పెరిగిన ఒక అమ్మాయి మీద నువ్వు దొంగతనం చేశావని నేరం మోపితే ఎంత బాధ ఉంటుంది కదా. ఇది గుర్తొస్తుంటే మేరీకి ఏడుపు వస్తుంది. మధ్య మధ్య ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటూ జడ్జి గారు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్తుంది. కానీ నేను అసలు తీయలేదు, నేను అసలు చూడలేదు అని మేరీ చెప్తుంది. కానీ జడ్జి గారు ఏమన్నారంటే, నువ్వు కాకుండా వేరే వాళ్ళు తీసే అవకాశం లేదు, ఎందుకంటే అక్కడ నువ్వు తప్ప వేరే ఎవరు కూడా లేరు, కాబట్టి ఇప్పటికైనా నువ్వు నిజాన్ని ఒప్పుకో, ఇంకా నువ్వు అబద్ధం ఆడొద్దు అని జడ్జి గారు ఆమెని గద్దించారు. ఏమైందంటే ఇంకా మేరీ అబద్ధం ఆడట్లేదు. అతనేమో జడ్జి గారేమో అబద్ధం ఆడుతుంది మేరీ అనుకుంటున్నాడు. కానీ మేరీ, అయ్యా నేను అబద్ధం ఆడటం లేదు, నేను ఆ ఉంగరాన్ని చూడలేదు, తీసుకోలేదు అని మేరీ ఖచ్చితంగా చెప్పింది. ఇంకప్పుడు జడ్జి గారు ఏమంటున్నారంటే, మేరీ, దొంగతనం చేయడమే నేరం కాదు, అబద్ధం ఆడటం కూడా ఇంకొక నేరం. నువ్వు ఆ ఉంగరాన్ని నీ చేతిలో పట్టుకొని ఉండటం ఒకరు చూశారు, నీకు తెలుసా అని అన్నారు. మేరీ అనుకుంది, అదే అబద్ధ సాక్ష్యమయ్యా, నేను అసలు ఆమె ముట్టుకోలేదు కదా, తీయలేదు కదా, ఆమెకు తెలుసు ఖచ్చితంగా. కాబట్టి ఎవరైతే తీస్తుండగా చేతిలో పట్టుకునగా చూశాను అని చెప్పారో అది అబద్ధమే అవుతుంది. ఆ విషయం మేరీకి చాలా బాగా తెలుసు, అందుకే అది అబద్ధ సాక్ష్యం అయ్యా అంటుంది. జడ్జి గారు ఒక సాక్షిని పిలిచారు. ఎవరు ఆ సాక్షి అంటే వినండి. మార్గరెట్ వచ్చింది ఇంకా సాక్ష్యం చెప్పడానికి. తెలుసా మార్గరెట్ గుర్తుందా? ఎమిలియా వాళ్ళ ఇంట్లో సర్వెంట్ మార్గరెట్. మార్గరెట్కి మేరీకి ఆ గ్రీన్ కలర్ చక్కటి ఫ్రాక్ ఇవ్వడం ఏమాత్రం ఇష్టం లేదు. కాబట్టి ఆమెకు చాలా అసూయ మనసులో ఉంది. ఆ మార్గరెట్ని ఇప్పుడు సాక్షిగా తీసుకొచ్చారు. మార్గరెట్ చూసారా, అబద్ధం చెప్పడానికి పూర్తిగా సిద్ధపడి వచ్చేసింది. అక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరికి తెలియదు కదా మా మార్గరెట్ మనసులో ఎంత అసూయ ఉందో తెలియదు. ఎవరు హృదయంలో ఉన్నదాన్ని చూడలేరు కదా, బయట కనిపించేవే చూడగలరు. హృదయం ఎవరు చూస్తారు? దేవుడు ఒక్కడే మన హృదయం లోపల ఏముందో చూడగలడు. అలాగే మార్గరెట్ దాని హృదయంలో ఉన్న అసూయ అంతా ఎవరికి కనిపించకుండా చాలా బాగా నటిస్తూ వచ్చింది. ఆ ఉంగరము మేరీ చేతిలో పట్టుకొని నేను చూశాను. మార్గరెట్ ఇలా అబద్ధ సాక్ష్యం కూడా చెప్తుందని అసలు మేరీ ఊహించలేదు. కానీ మార్గరెట్ చెప్పింది. మేరీకి పట్టుదల వచ్చేసింది హృదయంలో, ఇంకా ఈ న్యాయం కోసం నేను పోరాడాలి అని అనుకుంది. మేరీకి బాధ అనిపించింది. మార్గరెట్, నువ్వు చెప్తుంది అబద్ధమని నీకు తెలుసు, ఎందుకు నా మీద ఇలాంటి అబద్ధమైన నేరాన్ని మోపుతున్నావు? నేను చేయకపోయినా చేశానని ఎందుకు చెప్తున్నావు? నేను నీకేం అన్యాయం చేశాను అని అడిగింది మేరీ. ఇంకా చెప్తుంది అబద్ధం, కొంచెం గట్టిగా చెప్తే అందరు నమ్ముతారనే ఉద్దేశంతో ఇంకా లేదు నేనేం అబద్ధం చెప్పట్లేదు, నీ చేతిలో ఉంగరం ఉండడం నేను చూశాను అంటుంది మార్గరెట్. అవును, నేను చూ తీయడం నువ్వు చూస్తే నువ్వు అప్పుడే చెప్పాలి కదా అని మేరీ అడిగింది. మేరీ ఇలా సూటిగా అడుగుతుందని మార్గరెట్ అనుకోలే, కొంచెం భయం అనిపించింది. కానీ ఇంకా అదేది బయటపడకుండా నిలబడింది. నువ్వు యజమానురాలికి ఎమిలియాకు చాలా ఇష్టం కదా, మరి నీ మీద నేరం మోపాలంటే నాకు భయమేసింది అని చెప్పింది మార్గరెట్. ఇంకా జడ్జి గారు అంటున్నాడు, మేరీ నువ్వు ఉంగరం తీసావనేది ఖచ్చితంగా అర్థమవుతుంది, ముందు ఎక్కడ దాచావో చెప్పు, ఇంకా నువ్వేమీ వాదించొద్దు అన్నారు. జడ్జి గారు ఎన్నిసార్లు అదే ప్రశ్న అడిగినా కానీ మేరీ ఖచ్చితంగా నేను చూడలేదని చెప్పింది. ఇంకా జడ్జి గారు అన్నారు, ఇలా అడిగితే నెమ్మదిగా చెప్పదేమే, ఈమెను కొరడాలతో బాగా కొట్టించి అప్పుడు నిజాన్ని చెప్పించండి అన్నారు. చూసారా, ఇంత సుకుమారంగా పెరిగిన మేరీని అలా స్తంభానికి కట్టేసి కొరడాలతో కొడుతూ ఉన్నారు. అయినా మేరీ అబద్ధం చెప్పట్లేదు, నేను తీయలేదు అనే మాటే చెప్తుంది. ఆమె స్పృహ తప్పి పడిపోతుంటే మళ్ళీ ఆమె మీ ముఖం మీద నీళ్లు చల్లి లేపి మళ్ళీ ఆమెని నువ్వు చెప్పుమంటున్నారు. ఏడుస్తుంది, అయ్యా నేను చూడలేదు, నేను తీయలేదు అని. ఇంకా వాళ్ళు కొట్టి కొట్టి వాళ్ళకి విసుగొచ్చింది. కానీ మేరీ మాత్రం అబద్ధం చెప్పలేదు, అంటే నేను తీశానని చెప్పలేదు, తీయలేదని చెప్తూ ఉంది. ఇంకా వాళ్ళకి విసుగొచ్చి ఇంకా ఆమెని అక్కడే గడ్డి మీద పడేశారు. గాయాలతోనే ఆమె పడిపోయింది, మంట మండిపోతుంది. వాళ్ళ నాన్న చెప్పిన మాటలన్నీ జ్ఞాపకం వచ్చి ఇంకా అదే గడ్డి మీద మోకరించి దేవుణ్ణి ప్రార్థిస్తుంది, ప్రభువా నువ్వు నన్ను బలపరచు అని. ఎందుకంటే ఆ దెబ్బలు తట్టుకోలేక మేరీ ఒకవేళ తను చెయ్యని నేరాన్ని ఒప్పుకోవాల్సి వస్తుందేమో అని తనని బలపరచమని దేవుణ్ణి ప్రార్థిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ డే కూడా తీసుకొచ్చినప్పుడు మళ్ళీ కూడా మేరీ నేను తీయలేదని ఖచ్చితంగా చెప్పింది. ఇంకా జడ్జి గారికి తెలుసు మేరీ వాళ్ళ నాన్నని వాళ్ళ డాడీని ఎక్కువగా ప్రేమిస్తుందని, కాబట్టి ఆయనని తీసుకురమ్మన్నారు. అప్పుడు చేతులు కట్టబడిన స్థితిలో జేమ్స్ని కోర్టులోకి తీసుకొచ్చారు. చాలా రోజుల నుండి జేమ్స్ ఏమీ తీసుకోవట్లేదు కాబట్టి కళ్ళన్నీ లోపలికి పోయి చాలా సన్నగా అయిపోయి ఎంతో బలహీనంగా ఉన్నాడు మే జేమ్స్. అప్పుడు జేమ్స్ని చూసి మేరీకి చాలా బాధ అనిపించింది. మేరీని చూసి కూడా జేమ్స్ చాలా బాధపడ్డాడు. ఆయన హృదయంలో ఎంతో బాధ కలిగింది. ఎందుకంటే ఎంతో అపురూపంగా మేరీని పెంచుకున్నాడు కదా జేమ్స్. వాళ్ళ అమ్మ లేకపోయినా ఎంతో ప్రేమతో ఎంతో జాగ్రత్తగా పెంచాడు. అలాంటి మేరీ ఈరోజు కొరడాలతో కొట్టి ఆమె ఎన్ని దెబ్బలు తిన్నది, ఎంత బాధపడింది. ఆమెను చూస్తేనే వాళ్ళ నాన్నకి అర్థమైపోతుంది. మేరీ చూడు మీ నాన్నని అని జడ్జి గారు అంటున్నారు. నువ్వు ఒకవేళ నిజం చెప్పకపోతే శిక్ష మీ నాన్నకు కూడా పడుతుంది తెలుసా అని మేరీ అంటుంది. మీరు మా నాన్నని ఎందుకు శిక్షిస్తారు, ఆయన ఏం చేశాడు నేరం అని. ఒకవేళ ఉంగరం దొంగతనం చేయమని మీ నాన్న చెప్పాడేమో నీకు, మీ డాడీ చెప్పాడేమో అని జడ్జి గారు అన్నప్పుడు మేరీకి చాలా కోపం వచ్చింది. ఆమె కన్నది, ఆయన నాకు చెప్పలేదు, నేను తీయలేదు. ఇదే మాట మేరీ పదే పదే చెప్తుంది. తండ్రికి కూడా శిక్ష పడుతుంది అనగానే మేరీ అనుకుంది, నేను దొంగతనం చేయకపోయినా ఈ ఉంగరం నేనే దొంగతనం చేశానని చెప్తే మా నాన్నకు శిక్ష పడదనుకుంటా అని తన నేరం ఒప్పుకోవాలనుకుంది. తన మీద అబద్ధంగా మోపిన దొంగతన నేరాన్ని ఒప్పుకోవాలనుకుంది మేరీ. కానీ వెంటనే దేవుడు వాజ్ఞ గుర్తొచ్చింది, మీరు అబద్ధం ఆడకూడదు అని.
తెలుసా దేవుని వాక్యంలో ఏముందో? అబద్ధమాడు పెదవులు యెహోవాకు అసహ్యములు. మనం అబద్ధం ఆడితే మన పెదవులు దేవునికి చాలా అసహ్యంగా అనిపిస్తాయంట. దేవుడు ఎంత పరిశుద్ధుడు కదా, మనం కూడా పరిశుద్ధంగా ఉండాలనేది దేవుని ఉద్దేశం. మనం కూడా ఎంత కష్టమైనా అవసరం లేదు అబద్ధాలు ఆడడం, దేవుడే మనకి సహాయం చేస్తాడు. మేరీ కూడా దేవుని మాటలు గుర్తొచ్చి ఇంకా అబద్ధం ఆడొద్దు అనుకుంది. మేరీ అంటుంది, గౌరవనీయులైన జడ్జి గారు, నేరము మోపబడింది నా మీద కదా, నేను నేను దొంగతనం చేశానంటే నన్ను శిక్షించండి, మా నాన్నగారిని శిక్షించొద్దు. ఒకవేళ మీరు శిక్షిస్తారని భయపడి నేను అబద్ధం చెప్పి నేను దేవునికి విరోధంగా పాపం చేయలేను. మీరు నన్ను మరణశిక్షకు అప్పగించినా పర్వాలేదు, మా నాన్నని ఏం చేయొద్దు, నన్ను మాత్రమే శిక్షించండి అని జడ్జి గారిని బ్రతిమాలుకుంది మేరీ. జడ్జి గారికి మూడు రోజుల నుండి మేరీని విచారణ చేసినా నేను తీయలేదని మేరీ ఖచ్చితంగా చెప్తుంది కదా. జడ్జి గారికి కూడా ఎందుకో అనుమానం వచ్చింది, మేరీ ఈ ఉంగరం తీసి ఉండకపోవచ్చు, ఒకవేళ మేరీ తీయకపోతే ఎవరు తీస్తారు, మరి ఎవరు దొంగిలించినట్టు అక్కడ అర్థం కావట్లేదు. అంతేకాదు, మేరీకి వ్యతిరేకంగా బలమైన సాక్ష్యాలు కూడా ఉన్నారు. మార్గరెట్ ఉంది కదా, మేరీ చేతిలో రింగు పట్టుకోవడం నేను చూశాను అని ఖచ్చితంగా చెప్తుంది కదా మార్గరెట్. కాబట్టి మేరీని ఇంకా విడుదల చేయడం అసాధ్యం. ఏం చేయాలి అని ఆలోచించి జడ్జి గారు మళ్ళీ ఒకసారి ఎమీలియా వాళ్ళ అమ్మని కలుసుకున్నారు, మార్గరెట్ని కలుసుకున్నారు. ఏం జరిగింది మళ్ళీ మళ్ళీ అడిగి తెలుసుకున్నారు. కానీ వాళ్ళిద్దరు మాత్రం ఖచ్చితంగా మేరీ తీసింది అని చెప్తున్నారు వాళ్ళు. ఆయన జేమ్స్ను కలుసుకున్నారు. జేమ్స్, మేరీ తన నేరాన్ని ఒప్పుకోవడం లేదు. నేను మార్గరెట్ని కూడా కలుసుకున్నాను, ఎమీలియా వాళ్ళ అమ్మను కూడా, యజమానురాల్ని కూడా కలుసుకున్నాను. కానీ బలమైన సాక్ష్యం ఆమెకు వ్యతిరేకంగా ఉంది. కాబట్టి మన దేశ చట్ట ప్రకారం అయితే ఇంత పెద్ద దొంగతనం చేసినందుకు ఖచ్చితంగా మరణశిక్ష వేయాల్సి వస్తుంది. మరి అలాంటప్పుడు ఎలా? మేరీ ఒప్పుకోవడం లేదు నేను ఉంగరం తీశానని. నువ్వు వెళ్ళి ఆమెకు చెప్పు, నువ్వు ఒప్పుకుంటే నిన్ను విడిపిస్తారు జడ్జి గారు. నువ్వు చాలా చిన్నదానివి కదా, చిన్న వయసు కదా నీది, ఆ ఉంగరం నువ్వు తిరిగి ఇచ్చేస్తే నిన్ను విడిపిస్తారు. ఈ మాటలు నువ్వు మేరీ దగ్గరికి వెళ్ళి చెప్పాలి అని జేమ్స్కి జడ్జి గారు చెప్పారు. అప్పుడు జేమ్స్ ఏమంటున్నారంటే, అయ్యా మేరీ నిరపరాధి. జేమ్స్ కూడా ఖచ్చితంగా చెప్తున్నాడు మేరీ ఎటువంటి దొంగతనం చేయలేదని. ఇంకా జడ్జి గారికి చాలా కోపం వచ్చేసింది. జేమ్స్ కూడా అలాగే చెప్తున్నాడు. జేమ్స్, నువ్వు కూడా ఇట్లనే చెప్తే ఎట్లా, ఇప్పుడు నీకు కూడా అందులో పాలుంది, భాగం ఉంది, నువ్వే చెప్పావని నీకు కూడా మరణశిక్ష విధించాల్సి వస్తుంది అని గద్దించాడు జడ్జి గారు జేమ్స్ని.
ఇంకా మేరీకి మరణశిక్ష అనగానే జేమ్స్కి చాలా భయమేసింది. నేను వెళ్ళి ఒకసారి మేరీతో మాట్లాడతానని తల వంచుకొని చెప్పాడు. ఇంకా రాత్రిపూట మేరీని కలుసుకోవడానికి ఆమె ఉన్న జైల్లోనికి జేమ్స్ని తీసుకొని వెళ్ళారు. అక్కడ ఏమైందంటే మేరీ ఆ జైలు గదిలో ఎంతో దారుణమైన పరిస్థితిలో ఉంది. చిన్న రొట్టె ముక్క, కొన్ని వాటర్ ఆమెకి ఇచ్చారు కదా. జేమ్స్ ఎంత అపురూపంగా పెంచుకున్నాడు కదా మేరీని. పాప మేరీకి ఎటువంటి పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితిలో మేరీని చూడడము జేమ్స్కి చాలా బాధ అనిపించింది. అరే కొన్ని రోజుల క్రితమే కదా నా బిడ్డ ఎంత చక్కగా ఎదిగి ఎంత అందంగా ఉంది, చూడ్డానికి ఎంత బాగుండేది. ఇప్పుడు చూడు చిక్కిపోయిన దేహము, చినిగిపోయిన బట్టలు, ఒంటి నిండా దెబ్బలు, ఇవన్నీ తలుచుకుంటుంటే చూస్తుంటే జేమ్స్కి చాలా బాధ అనిపించింది. మేరీని అలా చూస్తుంటే జేమ్స్కి ఇంకా ఏడుపు ఆపుకోలేకపోయాడు. ఏడ్చేసరికి ఆ ఏడుపు విని నుండి లేచి నా తండ్రిని చూసి గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. అప్పుడు తండ్రి జేమ్స్ మేరీని ఓదారుస్తూ, ఇంత తక్కువ రోజుల్లోనే నువ్వు ఇంత భయంకరమైన పరిస్థితికి వచ్చావు, వాళ్ళు నిన్ను ఇంకా ఏం చేస్తారో తెలీదు, నిన్ను ఒకవేళ మరణశిక్ష కూడా నీకు విధించవచ్చు, దానికి కూడా నువ్వు సిద్ధపడాలి మేరీ అని ప్రేమతో బిడ్డకి చెప్తున్నాడు, ధైర్యం చెప్తున్నాడు జేమ్స్. మేరీ అంటుంది, డాడీ నాకు మరణం గురించి చనిపోవడం గురించి బాధ లేదు, కానీ జడ్జి గారు చెప్పారు కదా నిన్ను కూడా నీకు కూడా మరణశిక్ష వేస్తానని, అది నాకు చాలా బాధగా ఉంది అంటుంది. జేమ్స్ అన్నాడు, నా గురించి నువ్వేం భయపడకు, వాళ్ళు నన్ను ఏం చేయలేరు, కానీ నీకు మాత్రం మరణశిక్ష తప్పదు మేరీ అని చెప్పాడు జేమ్స్ బాధతో. నేను మరణం గురించి ఏం భయపడట్లేదు డాడీ, నాకు ఏమి కాదు, నాకు నేను యేసు ప్రభుని నేను ముఖాముఖిగా చూస్తాను, అంతేకాదు నా చిన్నప్పుడే నన్ను కని చనిపోయిన నా తల్లిని కూడా నేను చూస్తాను అని ఎంతో విశ్వాసంతో మేరీ చెప్తుంది. ఆమె విశ్వాసాన్ని చూసి జేమ్స్ అంత బాధలో కూడా సంతోషం అనిపించింది. ఇంకా జేమ్స్ కన్నీటిని తుడుచుకొని, కళ్ళను తుడుచుకొని, మేరీ చేతులను పట్టుకొని ప్రేమతో పట్టుకొని, నీ విశ్వాసం గొప్పది, ఈ విశ్వాసాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నా, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి బిడ్డతో కలిసి మోకరించి దేవుని స్తుతిస్తూ, ప్రభా నీకే అప్పగిస్తున్నా, నువ్వు ఏం చేయాలనుకుంటే నా బిడ్డకు అది జరిగించు, పూర్తిగా నీ చిత్తం. ఇప్పుడు ఒక మరణకరమైన లోయలో నా బిడ్డ వెళ్తుంది ప్రభా, నువ్వు నా బిడ్డకు తోడుగా ఉండు, భయపడకుండా ధైర్యంగా ఆ మరణాన్ని నా బిడ్డ ఎదుర్కోవడానికి నా బిడ్డకు ధైర్యం ఇవ్వని జేమ్స్ ప్రార్థించాడు. అసలు మేరీ నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా, నన్ను ఎందుకు నీ దగ్గరికి పంపించారో తెలుసా, నువ్వు ఉంగరం తీసావని ఒప్పుకునేలాగా నీకు నచ్చ చెప్పమని జడ్జి గారు నన్ను పంపించారు.
అంటే మేరీ వెంటనే డాడీ అంటుంది, నేను తీయలేదు అని. నాకు తెలుసు మేరీ, నువ్వు తీయలేదని తెలుసు. నువ్వు నేను వచ్చానని చెప్పి నువ్వు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ధైర్యంగా ఉండు. అంతేకాదు, నీ మీద అబద్ధ సాక్ష్యం పలికిన ఆ మార్గరెట్ను కూడా నువ్వు క్షమించు అని మేరీ మేరీకి జేమ్స్ నచ్చ చెప్తున్నాడు. నాకు తెలుసు నాన్న, నేను యేసు ప్రభు ఎలా నిందించిన వారిని హింసించే వారి కోసం ప్రార్థన చేశాడో నేను కూడా మార్గరెట్ని క్షమించి ఆమె తప్పు ఇకనైనా ఆమె తెలుసుకోవాలని ప్రతిరోజు నేను ఆమె కోసం ప్రార్థన చేస్తున్నా అంటుంది మేరీ. అవును, మన యేసు ప్రభుకున్న మంచి లక్షణాలు క్షమించే గుణం, అలాంటి గుణం మనం కూడా కలిగి ఉండాలి అని జేమ్స్ చెప్తుంటే అప్పుడే పోలీస్ ఆఫీసర్స్ అక్కడికి వచ్చారు జేమ్స్ని తీసుకొని వెళ్ళడానికి. మనం విడిపోయే టైము దగ్గరకు వచ్చింది. ఇంకా మనం ఈ లోకంలో ఇంకెప్పుడు కలుసుకోకపోవచ్చు. అయినా నువ్వు భయపడకు, కలవరపడకు. మనం ఈ లోకంలో కలుసుకొనపోయినా పరలోకంలో దేవుని మహిమలో కలుసుకుంటాం మనం. అప్పటి వరకు ఆయన నీతో కూడా ఉంటాడు. ఒక తండ్రిగా నీతో నేను లేకపోయినా దేవుడు నీతో ఉంటాడు, నీకు తోడుగా ఉంటాడని మేరీకి ధైర్యం చెప్పాడు జేమ్స్. తండ్రిని విడిచిపెట్టడం మేరీకి ఇష్టం లేదు. గట్టిగా కౌగిలించుకొని ఏడ్చేసింది. ఇంకా జైలు అధికారులు బలవంతంగా జేమ్స్ని ఈడ్చుకొని లాక్కొని వెళ్ళిపోయారు. ఇంకా జడ్జి దగ్గరికి తీసుకొచ్చారు జేమ్స్ని. జేమ్స్ మొహంలో కానీ ఎక్కడ కూడా కొంచెం కూడా భయం లేదు. ఎంతో ధైర్యంగా గంభీరంగా నడిచి వచ్చాడు జేమ్స్. ఆయన చూస్తుంటే జడ్జి గారికి ఆశ్చర్యంగా అనిపించింది. అయ్యా, నా కుమార్తె నిరపరాధి, నా కుమార్తె ఎటువంటి దొంగతనం చేయలేదు. ఆ విషయం నాకు ఖచ్చితంగా తెలుసు. మీ ఇష్టం, మీరు ఏం చేయాలనుకుంటే అది మీ ఇష్టం అని చాలా ధైర్యంగా చెప్పాడు జేమ్స్. జడ్జి గారికి కూడా మేరీని శిక్షించడం ఇష్టం లేదు. కానీ ఆయన ఒక చట్టాన్ని గౌరవించాలి. మే చెప్పినవి సాక్ష్యాలను బట్టి ఆయన తీర్పు తీర్చాలి. మేరీకి వ్యతిరేకంగా మార్గరెట్ సాక్ష్యం చెప్పింది కాబట్టి ఎన్నో రకాలుగా విచారణ చేసిన జడ్జి గారికి ఇంకా చట్ట ప్రకారం తీర్పు తీర్చక తప్పదు. అదే విషయాన్ని జేమ్స్కి చెప్తున్నాడు. చెప్పి ఆయన కూడా బాధతోని నేను ఆమెకు శిక్ష విధించక తప్పదు అని చెప్పాడు. మేరీ నిర్దోషి అని రుజువవుతుందా? అయిపోయింది కదా, అంత విచారణ అయిపోయింది, తీర్పు చెప్పే టైం వచ్చింది. మరి మేరీని దేవుడు ఎలా విడిపిస్తాడు? నిజంగా దేవుడు విడిపిస్తాడా మేరీని? లేకపోతే మేరీకి మరణశిక్ష పడుతుందా? మరి నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుందో చూద్దాం. మీరు కూడా ఆసక్తితో వినాలి. ఇలాంటి సంగతులు వినడం ద్వారా మనం ఎన్నో నేర్చుకుంటాం. ఇది ఒక్క మేరీకే కాదు, ఈ లోకంలో చాలామందికి జరిగే విషయాలు ఇవి. ఇలాంటి వాటిలో దేవుడు ఎలా సహాయపడ్డాడో తెలుసుకున్నప్పుడు మనం దేవుణ్ణి ఘనపరచగలం. ఓకేనా? మరి మరి ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో కలుసుకుందాం. ఓకేనా? Bye children. Praise the Lord. May God bless you.